వామనమూర్తి చరిత్ర. ఇక్కడ మళ్ళీ పరీక్షిన్ మహారాజు సుఖబ్రహ్మను అడుగుతున్నాడని నైమిషారణ్యంలో సౌనకాది మహర్షులు సూత మహర్షిని అడుగుతున్నారు. ఏమని? ఈ మానవులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా, ఈ మునులు, ఈ తాపసులు, ఈ ఋషులు, ఈ మనువులు, వీళ్ళందరూ కూడా ఎవరి చేత నియమించబడతారు? ఆ వైభవాన్ని వాళ్ళు ఎలా పొందుతారు? అసలు హరి ఎందుకు పుడతాడు గడిగడికి ఇన్ని అవతారాలు, ఇరవై ఒక్క అవతారాలు భాగవతంలో, ఇవన్నీ చెప్పండి స్వామి అని అడిగితే ముని చెప్తున్నాడు, శ్రీ మహావిష్ణువు అప్పుడు అర్హులైనటువంటి వాళ్ళకి ఇంద్రాది పదవులు ఇస్తాడు, అలాగే సకల దేవతలకి రకరకాలైనటువంటి పదవులు ఇస్తాడు. వాళ్ళు ఆ స్వామివారి పేరు మీద ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే అన్ని లోకాలు చక్కగా సకాలంలో వర్షాలు పడాలి, వృద్ధి పొందాలి.